చండీ అమ్మవారు అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి చండీ పరాదేవత అని చెప్పబడడం జరిగింది. దీన్ని దుర్గా సప్తశతి అని కూడా అంటారు. అంటే సప్త అంటే 700, శతి అంటే 100 అని అర్థం. అంటే 700 శ్లోకాలతో అమ్మవారి యొక్క హోమాన్ని చేసే పద్ధతినే చండీ సప్తశతి లేదా దుర్గా సప్తశతి హోమం అని చెప్తారనమాట. ఈ అమ్మవారి హోమం చేసుకునేటప్పుడు మొత్తం 13 అధ్యాయాల్లో అమ్మవారు అనేక మంది రాక్షసుల్ని, అంటే శుంభ నిశుంభులు అనే రాక్షసుల్ని, రక్తబీజులు అనే రాక్షసుల్ని, అలాగే చివరిలో ఈ యొక్క మహిషాసుర మర్దిని అని చెప్పి మహిషాసురుణ్ణి మర్దించింది అనమాట. మహిషాసురుణ్ణి సంహరించింది అమ్మవారు. అందుకే మనం అమ్మవారి యొక్క నవరాత్రులు చేస్తాం కదండి. చివరిలో దుర్గాష్టమి అయిపోయిన తర్వాత విజయదశమి, అంటే అమ్మవారు విజయం సాధించి రాజరాజేశ్వరి అమ్మవారి స్వరూపంగా అమ్మవారు వెలిసి ఉంటారనమాట.